Hi hello welcome to my channel. ఈరోజు ఎంతో గొప్ప పోషకాలు ఉన్న లడ్డూను చేశాను. అది మీతో షేర్ చేసుకుంటున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్ చూశారు కదా, నేను చెప్పిన కొలతలతో చేస్తే మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ టైంలో కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడము స్వీట్ షాప్లో దొరికే వాటికంటే కూడా మనం ఇంట్లో చేసుకున్నవి చాలా బాగుంటాయి. అదేవిధంగా స్వచ్ఛత కూడా బాగుంటుంది, నాణ్యత కూడా, మనకు ఖర్చు కూడా తక్కువ వస్తుంది. ఇలాంటివి ప్రతిరోజు పిల్లలకు రోజు ఒకటి చొప్పున పెడితే పోషకాల లేమి తగ్గించిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా పెద్దవాళ్ళలో నీరసము, అలసట ఉన్న వాళ్ళకి కూడా ప్రతిరోజు ఒక లడ్డు చొప్పున వేస్తే వాళ్ళకి అధిక పోషకాలు అందించిన వాళ్ళం అవుతాము కూడా. ఇలా చేసిన లడ్డూలు ఎవరైనా ప్రతిరోజు ఒకటి చొప్పున తింటే ఆరోగ్యకరంగా, అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళనవసరం అవసరం లేదని కూడా అంటారు. మనం ఇలా చేసుకున్నవి నిల్వ కూడా ఉంచుకోవచ్చు అండి. ఇక్కడ నేను బాదం ఏది యాభై గ్రాముల చొప్పున తీసుకున్నానంటే అందాజ కొద్దీ నాకు ఇంట్లో డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కాబట్టి బాదం, కాజు, చియా సీడ్స్, గుమ్మడి, అదేవిధంగా ఖర్జూర, కిస్మిస్, సన్ఫ్లవర్ సీడ్స్, ఇలా మనకు ఏవి ఉంటే అందులో మినిమం ఒక ఐదు రకాలతో చేసుకున్న మనము హెల్తీ ఫుడ్ తీసుకున్న వాళ్ళం అవుతామండి. ఇక్కడ ఖర్జూర తీసుకున్నాను. మనకి ఇలా మెత్తటి ఖర్జూర తీసుకుంటే లడ్డు చేయడం ఈజీ అండి. మనం ఇక్కడ ఆప్షన్ ఖర్జూర లేకున్నా కానీ బెల్లం కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా నేను బాదాన్ని ఒక మూడు ముక్కలుగా చేసుకున్నాను. కాజును రెండు ముక్కల చొప్పున చేసుకున్నానండి. మనకి ఇలా ఇష్టం లేకుంటే కూడా మిక్సీలో కొంచెం బరకగా చేసుకుని తినచ్చు. కానీ నాకు ఇలా చేయడం ఇష్టం అండి. ఎందుకంటే తినేటప్పుడు పండ్లకు తాకుతూ ఉండడం వల్ల చాలా టేస్టీగా అనిపిస్తుంది. అదేవిధంగా కిస్మిస్ కూడా రెండు ముక్కలు చేసుకున్నానండి. ఇది కూడా డైరెక్ట్ వేసుకోవచ్చు, కానీ ఇలా వేసుకుంటాను. చూసారు కదా, ఇది గుమ్మడి విత్తులండి. అదేవిధంగా చియా సీడ్స్, మిగతా అన్ని మనం కొంచెము బరకగా మిక్సీలో చేసుకుంటే మిక్సీలో చేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఇలా మిగతా అన్ని ఇలా మిక్సీ పట్టుకున్నానండి. చూసారు కదా, మినిమం ఒక ఐదు రకాలు ఉంటే సరిపోతుంది. అంటే మనకి ఇంట్లో ఏది ఉంటే అది చేసుకోవచ్చు అండి. నేనైతే ఒక నాలుగైదు రకాలు తీసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల ప్రతిరోజు పిల్లలకి ఇలా చేస్తే ఏంటంటే మనం డ్రై ఫ్రూట్స్ నానబెట్టి ఇస్తే తినరు. ఇలా చేసి ఒక లడ్డు చేస్తే పిల్లలు లడ్డూలు ఎక్కువగా ఇష్టపడతారు. కాబట్టి ఈ లడ్డు చేయడం వల్ల మనం కూడా వాళ్ళకి ప్రతిరోజు ఒక హెల్తీగా హెల్తీ పోషకాలు ఇస్తున్న ఫీలింగ్ కూడా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా పౌడర్ చేసుకున్నానండి. మనం డైరెక్ట్ కూడా చేసుకోవచ్చు, కానీ మొత్తంగా గింజలు ఉంటాయి కాబట్టి నేను కొంచెం బరకగా ఈ విధంగా పౌడర్ చేసుకున్నాను. మిగతావి కూడా మనం ఇలానే చేసుకోవాలి. ఇంకేమైనా కొంతమంది నువ్వులు వేసుకుంటారు, పల్లీలు వేసుకుంటారు. అయితే వీటన్నింటిని కొంచెము ముందుగా ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే అల్యూమినియం వాడకండి, మట్టి పాత్రలు కానీ స్టీల్ పాత్రలు కానీ వాడండి. చూసారు కదా, ఒక వన్ మినిట్ మాత్రము ఒక వన్ మినిట్ పాటు ఈ విధంగా వేయించుకోవాలండి. చిన్న మంట పైన వేయించుకోవాలి, వీటిని మాడనివ్వద్దు. నేను రెండు మూడు పిస్తా గింజలు కూడా వేసాను, ఒక నాలుగైదు వరకే ఉన్నాయి ఇందులో కలిసాయి. మనకు ఆప్షన్ అండి పిస్తా. చూసారు కదా, పిస్తా పలుకులు కూడా మనం డైరెక్ట్ వేసుకోవచ్చు, ముక్కలుగా చేసుకోవచ్చు. కిస్మిస్ వేసుకున్నాను, మిగతా అవిసె గింజలు, చియా సీడ్స్ ఇవన్నీ వేసుకొని ఇది కూడా వన్ మినిట్ పాటు వేయించుకోవాలి.
ఈ విధంగా చేసినవి మనం ప్రతిరోజు పిల్లలకు ఇవ్వడం వల్ల వాళ్ళకు సంపూర్ణ ఆహారం అందుతుందని అనుకుంటున్నాను. అదేవిధంగా పెద్దవాళ్ళకైతే ఇవ్వాలండి. ఎందుకంటే వాళ్ళకు ఎముకలు కొంచెం గుల్లబారినట్టు పలచబారినట్టు ఉంటాయి కాబట్టి, అంటే ఈ రోజుల్లో ముప్పై ఐదు నలభై సంవత్సరాలకి కీళ్ళ నొప్పులని అలాంటివి వస్తున్నాయి కాబట్టి ప్రతిరోజు తింటే డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసిన అవసరం లేదంటారు. అదేవిధంగా ఒక ఇరవై గ్రాముల వరకు నేను కొబ్బరి పౌడర్ తీసుకున్నానండి. ప్రతి అన్ని యాభై గ్రాముల చొప్పున ఒక కప్లో తీసుకున్నాను అందాజ కొద్దీ. కలిసి ఒక్కొక్క నిమిషం పాటు వేయించుకోవాలి. వేయించుకున్నాయన్ని చల్లారనివ్వాలండి. కొంచెం మాడు గిట్లా వస్తే మాత్రం ఇలా కలపొద్దండి, ఎందుకంటే ఆ టేస్ట్ చేంజ్ అవుతాయి. నేను ఇక్కడ ఒక వంద గ్రాముల ఖర్జూరా తీసుకున్నానండి. అంటే ఇక్కడ మన టేస్ట్కి తగ్గట్టు తీసుకోవచ్చు. నేను ఇక్కడ కిస్మిస్ కూడా తీసుకున్నాను కాబట్టి కొంచెం తీయగా ఉంటుంది. కొంచెం కావాలనుకున్న వాళ్ళు రెండు రెండు వందల గ్రాముల వరకు కూడా తీసుకోవచ్చు. నాకైతే మరీ తీయగా వద్దనేసి తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్నది మిక్సీలో బరకగా రుబ్బుకోవాలండి. చూసారు కానీ ఈ విధంగా చేసుకున్నాను. వన్ మినిట్లో మనకు పేస్ట్ అవుతుంది. ఈ పేస్ట్ని కూడా ఒక స్పూను నెయ్యి వేసి మనము ఇలా తిప్పుకోవాలండి. చిన్న మంట పైన స్టార్టింగ్ గట్టిగా ఉంటుంది. ఒక వన్ మినిట్ తర్వాత మనకు మెత్తగా అవుతుంది. ఆ తర్వాత ఈ విధంగా వేయించుకున్న పౌడర్ని ఇందులో వేసి ఒక వన్ మినిట్ పాపు వన్ మినిట్ అలా తిప్పాలి అండి, అంటే వేయించుకోవాలి. ఆ తర్వాత మనము ఇలాచీ పౌడర్ వేసుకోవచ్చు, కానీ మా పిల్లలు ఇక్కడ ఇలాచీ పౌడర్ తినరండి. గసగసాలు వేసాను. ఒక వన్ మినిట్ హాఫ్ మినిట్ పాటు అవి కూడా నెయ్యిలో వేయించుకోవాలండి. నేను చివరిలో వేయించుకున్నాను, ఎందుకంటే మాడొద్దు అనేసి. ఈ విధంగా వేయించుకుంది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ చల్లారనివ్వాలండి. చల్లారనిచ్చిన తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కూడా మళ్ళీ కొంచెం వేడిగా ఉంటే చల్లారనివ్వాలి. ఆ తర్వాత కొంచెం నెయ్యి కానీ, అంటే ఆప్షన్ అండి, కొంతమంది నెయ్యి తినని పిల్లలు ఉంటారు, అప్పుడు ఆయిల్తో ఇట్లా రుద్దుకొని మనం ఉండ చుట్టుకోవచ్చు. నేనైతే ఇలా నెయ్యి వేసుకొని ఉండ చుట్టుకున్నానండి. చూసారు కదా, నాకు అది చాలా చక్కగా వచ్చాయి, చాలా కలర్ఫుల్గా కూడా ఉన్నాయి. మనం ఈ విధంగా నెలకు ఒకసారో, వారానికి ఒకసారో, పదిహేను రోజులకు ఒకసారో చేసుకొని ఇంట్లో పెద్దవాళ్ళకు చిన్నవాళ్ళకు ఎవరికైనా ఇవ్వచ్చండి. ముఖ్యంగా ట్యాబ్లెట్లు లేకుండా ఇలాంటివి ఇస్తే వాళ్ళ ఆరోగ్యం కూడా చక్కగా మెరుగుపడుతుంది, బలంగా ఉంటారు.